నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఉన్న కువైటీ మరియు ప్రవాస డ్రైవర్ అన్నలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇలా చేస్తే గాని వాళ్లకు 75 దినార్ల వరకు జరిమానా పడుతూ ఉందని చెప్పి అధికారులు హెచ్చరించారు. వివరాల్లోకి వెళితే, Ministry of Interior Brigadier General Khalid గారు స్థానిక మీడియాతో మాట్లాడుతూ, కువైట్లో చైల్డ్ ప్రొటెక్షన్ చట్టం అమలులో భాగంగా వాహనంలో 10 ఏళ్లలోపు పిల్లలకు సేఫ్టీ సీటు ఇవ్వకపోతే జరిమానా 75 దినారులని చెప్పేసి, పిల్లలను డ్రైవరు ఒడిలో కూర్చోబెట్టుకోవడం లేదా వాళ్ళు ఎవరైనా సరే కిటికీ ఏదైతే ఉందో డోరు అద్దాలు తీసేసి తల బయట పెట్టడం వంటి బాధ్యతారహిత్య ప్రవర్తన కారణంగా పిల్లల జీవితాలను ప్రమాదంలో పడేసే అవకాశం ఉంది. కాబట్టి అటువంటి డ్రైవర్లకు 75 దినార్ల వరకు జరిమానా విధిస్తామని చెప్పేసి, అలాగే చాలా మంది పిల్లలను మనం స్కూలుకు తొలకపోయేటప్పుడు అద్దాలు దించడం, బయట తలపెట్టడం, అలాగే కారు పై భాగాన ఉన్న గ్లాసును కూడా తీసేసి పైకి చేతులు పెట్టి అలాగే వాళ్ళు విహరిస్తూ ఉన్నట్లు ఫీల్ అవుతూ చాలా మంది చేస్తూ ఉంటారు. కాబట్టి డ్రైవర్ అన్నలు ఎవరైతే ఉన్నారో ఇది చాలా జాగ్రత్తగా ఉండాలన్నా. తల్లిదండ్రులు ఉన్నప్పుడు అలా చేస్తే పర్వాలేదు, కానీ మనం స్కూలుకు తొడకపోయేటప్పుడు ఇలా చేస్తే గానీ, మనం స్కూలుకు వెళ్ళేటప్పుడు ఇలా చేస్తే గానీ మనం బాధ్యులవుతాము, మన పైన జరిమానా అయితే పడుతూ ఉంది. అలాగే ఆయన మాట్లాడుతూ, డ్రైవింగ్ లైసెన్సు లేని మైనర్కు వాహనాన్ని ఎవరైనా ఇస్తే కానీ 75 దినార్ల వరకు జరిమానా విధిస్తాము. జరిమానాను కఠినతరం చేయడం మరియు అలాగే ఎవరైనా సరే ఇటువంటి పనులు చేస్తే తండ్రి మరియు పిల్లలను ఇద్దరిని కోర్టుకు రెఫర్ చేస్తామని చెప్పి, అలాగే ఎవరైనా బాల్య చట్టానికి లోబడి ఉండాలని చెప్పేసి, అలాగే దీనికి సంబంధించి తండ్రి బాధ్యత వహించాల్సి ఉంటుందని చెప్పి ఆయన వెల్లడించారు. కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.